ఊడిమూడి పంట కాలువలో కారు ప్రమాదం, ముగ్గురు గల్లంతు. ఉడిమూడి శివారు చింతవారిపేట సమీపంలో మంగళవారం తెల్లవారుజామున మూడు గంటలకు కారు ప్రధాన పంట కాలువలో దూసుకెళ్లింది. భార్య ఉమా, పెద్ద కుమారుడు మనోజ్, రెండవ కుమారుడు రిషి కలిసి విశాఖపట్నం నుండి పి గన్నవరం మండలం పోతవరం సొంత గ్రామానికి చేరుకునే క్రమంలో కారులో వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. రావులపాలెం మండలం ఈతకోట వద్ద భార్య డ్రైవింగ్ తీసుకుందని భర్త విజయ్ కుమార్ తెలిపారు. పెద్ద కుమారుడు మనోజ్ కారు నుండి గట్టుకి చేరుకోకపోవడంతో ఒడ్డుకు వచ్చిన భార్య, చిన్న కుమారుడు మనోజ్ను రక్షించే సమయంలో మళ్లీ కాలువలో వెళ్లగా ముగ్గురు గల్లంతయ్యారని భర్త తెలిపాడు. సంఘటన స్థలానికి స్థానిక ఎస్ఐ శివకృష్ణ బృందం చేరుకుని విచారణ చేపట్టారు.